ఇప్పుడు
అదేవిధంగా మీ ప్రతి మీటింగ్లో, తెలంగాణ ఉద్యమం కోసం జరిగిన ప్రతి మీటింగ్లో మీరు కావచ్చు, సబ్బండ వర్గాలు చేసిన ప్రతి మీటింగ్లో జయ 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 తెలంగాణ అనే పాట ముందుగా అది వేసిన తర్వాతనే ప్రారంభించినాం.
అవును అవును,
దాన్ని 10 ఏళ్ళు కూడా రాష్ట్ర గీతంగా గుర్తించలేకపోయారు.
అయినా అదే పాడినాం కదా, అది మార్చినామా మేమేమన్నా? జయ జయ హే తెలంగాణ రాసి అందెశ్రీ గారి రాసిన జయ జయ హేలో కేసీఆర్ గారు రాసిన పల్లవి కూడా ఉందండి, చరణం కూడా ఉంది, చాలా మందికి తెలియదు. ఇవాళ మార్చింది ఎవడన్నా ఉంటే మూర్ఖుడు రేవంత్ రెడ్డి. కాకతీయ కళా ప్రబల కాంతి రేఖ రామప్ప గోలుకొండ నవాబుల గొప్ప వెలుగు చార్మినార్. ఆ రామప్పని తీసేసిండు, ఆ చార్మినార్ని తీసేసిండు తెలంగాణ రాజముద్రల. తెలంగాణ తల్లి చేతులకెళ్ళి బతుకమ్మని మాయం చేసిండు, తెలంగాణ బతుకును ఆగం చేసిండు. నేనేమంటున్నా, మీరు వరంగల్ బిడ్డ, మీ కాకతీయ కళాతోరణం తీసేస్తే మీకు బాధ లేదా? తెలంగాణ రాజముద్రలో, తెలంగాణ రాజముద్రలోంచి కాకతీయ కళాతోరణం తీయాలి, చార్మినార్ తీయాలి.
నేను వరంగల్ జిల్లాకు ఒక్కడే ప్రాంతీయవాదిని కాదు, నేను ఏది తీసినా తప్పు పడతాను, నేను ఏది మార్చడానికి కూడా తప్పు పడతాను నా వ్యక్తిగతంగా.
అంటే ఇప్పుడు కాకతీయ కళాతోరణం తీయడాన్ని మీరు సమర్థిస్తున్నారా? మీరు సమర్థిస్తున్నారా? నేను అనేది ఎగ్జాక్ట్లీ నేను అదే అంటున్నా. ఇవాళ మా బతుకమ్మను మాయం చేస్తావు, నాకు అర్థం కాదు. తెలంగాణలో ఆడబిడ్డలకు మాత్రమే ప్రత్యేకమైన పండుగ బతుకమ్మ. ఏం రోగం వచ్చింది? చేయి గుర్తు కనబడతలేదనా?
నేను చేంజెస్ మీద అడుగుతున్నాను,
చేయి గుర్తు కనబడతలేదనే కదా, చేయి గుర్తు కనబడేటే కదా పెట్టింది కాంగ్రెస్ తల్లిని. నేను గందుకే అంటున్నా, ఎవడైనా సరే భార్యను మార్చినోడు ఉండొచ్చు, కానీ తల్లిని మార్చిన త్రాష్టుడు, దుర్మార్గుడు ఒకడే ఒక్కడు ప్రపంచ చరిత్రలో ఇప్పుడు రేవంత్ రెడ్డి.
నేను చేంజెస్ గురించి అడుగుతున్నాను. ఎందుకు చేంజ్ చేయకూడదు?
నేను చేంజెస్ గురించి చెప్తున్నా.
మీరే మీకు అంటే కవులు, కళాకారులు ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా కేసీఆర్ దగ్గర మోకరిల్లారు.
మార్పు మార్పు అంటే ఇది కాదు కదా ప్రజలు కోరుకుంది.
ఒక అందెశ్రీ మోకరిల్లకపోవడం మూలంగానే ఆయన పాటను పక్కకు పెట్టారు, ఆయన రాష్ట్ర గీతాన్ని పక్కకు పెట్టారు అని చెప్తున్నారు.
ఎవరు మోకరిల్లిండ్రండి? ఎవరు మోకరిల్లిండ్రండి? ఎవరు మోకరిల్లిండ్రు? ఆ పాట రాసిన దానిలో చరణం కేసీఆర్ది ఉంది. ఆ పాటని ఇవాళ చెడగొట్టింది, ఆ పాటను చెడగొట్టింది రేవంత్ రెడ్డి.
ఎందుకు మరి రాష్ట్ర గీతంగా ఎందుకు గుర్తించలేకపోయారు మీరు?
మళ్ళీ చెప్తున్నా మీకు, ఆ జయ జయ హే తెలంగాణలో ఏముందో రేవంత్ రెడ్డికి పాపం తెలంగాణ ఉద్యమం గురించి ఏం తెలుసు? రైఫిల్ పట్టుకొని తెలంగాణ ఉద్యమకారుల మీద పోయిన సన్నాసికి ఉద్యమం గురించి తెలుస్తుందా?